నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి గుడ్ news. క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా యూసఫ్ కార్గో వారు బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. యూసఫ్ కార్గోలో మీరు సామాన్లు పంపిస్తే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. అలాగే ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఖాదీం వీసా మీద, ఇంట్లో పనిచేసే వీసా మీద మనం చూసుకుంటే వేల మంది భారతీయులైతే బయట పనిచేస్తూ ఉన్నారన్నమాట. ఖాదీం వీసా మీద వాళ్ళ సొంత డబ్బులతో అకామా కొట్టుకొని బయట పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు చూసుకుంటే కానీ అకామా కోసం ఆరు వందల నుంచి ఎనిమిది వందల దినార్లు అయితే ఖర్చు పెడుతూ ఉన్నారు. వాళ్ళపైన మరొక భారం పడింది. అలాగే వాళ్ళకు పెద్ద శాఖని చెప్పుకోవచ్చు అనమాట. కువైట్లో కొత్త రెసిడెన్సీ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ చట్టంలోనే మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులకు సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి గృహ కార్మికులను కూడా తీసుకుని రావడం జరిగిందనమాట. కొత్త నిబంధనల ప్రకారం కువైటీ పౌరుల వద్ద ఖాదీం వీసా మీద పనిచేసే మొదటి ముగ్గురు గృహ కార్మికులకు మాత్రము ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది అవసరం లేదని చెప్పేసి, అయితే వేలాది మంది భారతీయులు, ముఖ్యంగా తెలుగువారు ఖాదీం వీసాల మీద వచ్చి కువైటు స్పాన్సర్ల వద్ద కాకుండా బయట పనులు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వారు ఈ మినహాయింపు పరిధిలోకి రారని చెప్పేసి, ఫలితంగా బయట పనిచేసే మెజారిటీ గృహ కార్మికులు కూడా ఏడాదికి వంద దినార్లైతే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. కువైట్ ఇళ్లలో పనిచేసే మొదటి ముగ్గురు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఎటువంటి రుసుములు లేవని చెప్పేసి, అలాగే ముగ్గురు కంటే ఎక్కువ కార్మికులు ఇంట్లో పనిచేస్తూ ఉంటే కానీ నాలుగో వ్యక్తికి ఐదో వ్యక్తికి మనం చూసుకుంటే కానీ కువైట్ యజమాని పది దినార్లు అయితే చెల్లించాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి దీని లెక్కన మనం చూసుకుంటే కానీ ఖాదీం వీసాల మీద బయట పనిచేసేవారైతే సంవత్సరానికి వంద దినార్లు అయితే చెల్లించాల్సి ఉంటుంది. దీంతో కువైట్లో వేలాది మంది భారతీయులు బయట పనిచేస్తూ ఉన్న ఖాదీం వీసా మీద పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇది భారం అయితే అవ్వచ్చు అనమాట. ఇప్పటికే పనులు లేక చాలా మంది రూముల్లో ఉంటూ అకామాలకు అప్పులు తీసుకొచ్చి డబ్బులు కట్టుకుంటూ రకరకాల ఇంటికాడ అప్పులు, అలాగే ఇంట్లో జరుపుకోవాలి, ఇలా రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటే కువైట్ ప్రభుత్వం మనం చూసుకుంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఫీజులను ఒకటేసారి భారీగా పెంచడం జరిగిందనమాట. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.